కొన్ని కొన్ని ద్రాక్ష పళ్ళు లానే కనిపిస్తున్నాయి ఇవి.
స్మెల్ కూడా కొద్దిగా పుల్ల పుల్లగా అనిపిస్తుంది రాజు.
అవును బా,
నాకైతే నోరూరుతుంది ఏ విధంగా వస్తుంది అనేసి. వేసుకో నోట్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా చిన్నతనంలోని మేము తయారు చేసుకుని తిన్న చిన్న చిరుతిండిని అయితే మీకు పరిచయం చేస్తాము. దీనిని మా వాళ్ళు వేపకాయలు, తర్వాతనేమో చింత చిగురు పువ్వులతో తయారు చేస్తారు. ఇది రుచికి అయితే ఉగాది పచ్చడిలో ఉంటుంది అనమాట. మీరు కూడా బహుశా తినే ఉంటారు. తిని ఉంటే మాత్రం ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీరు ఎవరైనా తిని ఉండకపోతే వీడియోని చివరి వరకు చూడండి, ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ని, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము వెళ్ళి ఆ వేపకాయలని, తర్వాతనేమో చింత చిగురు పువ్వులు అయితే తీసుకుందాం. పదండి, మనం మొదటగా వేపకాయలు అయితే తీసుకుందాము. మా వెనకాల మీకు చెట్టు అయితే కనిపిస్తుండొచ్చు. పైన అయితే కాయలు అయితే అక్కడక్కడ కనిపిస్తున్నాయి, మరీనంత ఎక్కువ కూడా కనిపించట్లేదు అనమాట. మనం పైకెక్కి కొన్ని పళ్ళు అయితే తీసుకుందాం, అంటే పండినవి అయితే తీసుకుందాము. కిందన కూడా చాలానే పడి ఉన్నాయి, కానీ పిట్టలన్నీ కూడా తినేస్తున్నాయి కదా అది పక్షులు.
అవును బా, ఒక్కటి కూడా అది ఈ పొట్టు లాంటిది పైన పొరలు ఉన్నాయి కదా,
ఇదిగో చూస్తున్నారు కిందనైతే. అవును, ఇవైతే పండిన కాయలు ఈ విధంగా అయితే కనిపిస్తుంటాయి. లైట్గా ఎల్లో కలర్ అండ్ ఆరెంజ్ కలర్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. లోపల గుజ్జు అయితే ఉంటుంది. ఆ గుజ్జు అంతా కూడా తినేసి పైన ఉన్నటువంటి ఆ లేయర్ మాత్రమే పడదోసి అనమాట. పిట్టలన్నీ కూడా చాలా తెలివైనవి పక్షులన్నీ కూడా చూడండి. ఇదిగో
బాగా
పైన కూడా చాలా తక్కువే కనిపిస్తున్నాయి కదా రాజు కాయలు కూడా.
చాలా తక్కువ ఉన్నాయి బా.
మా ప్రాంతంలోనైతే ఇంకా తక్కువ అనమాట, కాపు అనేది రాలేదు అంతగా.
ఒకసారి
అందుకని చెప్పి వీడియో కోసం అని బయటకైతే వచ్చాము, ఇది తీసుకుందామని చెప్పి. మా ప్రాంతంలో ఇవి దొరకాలంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అందుకని చెప్పి బయటకు వచ్చి ఈ కాయలు అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం చెట్టు ఎక్కి కొన్ని తీసుకుందాం. మనకి ఎక్కువ అవసరం లేదు, దోసలు అయితే సరిపోతాయి. ఇప్పుడైతే మనం చెట్టు అయితే ఎక్కుదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు కెమెరామెన్తో చెట్టు అయితే ఎక్కుతున్నాం మేము.
ఎక్కడానికి వద్దా?
ఎక్కడానికి అవుతుంది, ఈజీగా ఉంది బా.
మొత్తానికి ఎక్కేసేవరా. మనోళ్ళు చూసి నీకు రాజు వీరుడు, రాజు సూర్యుడు, రాజే రాజు, మంత్రి కూడా అంటున్నారు నీకే.
అవును, నీవు కూడా వస్తే నీకు కూడా అంటారు బా వచ్చి.
వద్దు బాబు, నాకు అలాంటి సాహసాలు చేయకూడదు మనం.
పోనీ నేను దిగిపోనా?
వద్దు నాయన,
మరి ఫ్రెండ్స్, మేమైతే చెట్టు పైకి వస్తాము. ఒకసారి చూపించనా? ఇక్కడైతే వేపకాయలు అయితే ఉన్నాయి, చూస్తారు కదా. ఇవైతే పండినవి, చాలా బాగా కనిపిస్తున్నాయి. కొమ్మకైతే మరీ ఎక్కువగా లేవు, అక్కడక్కడ కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. ఇది ఇవన్నీ కూడా పచ్చివి. ఈ కలర్లు ఉన్నాయి చూడండి, కొద్దిగా మనకు ఆరెంజ్ కలర్లో ఎల్లో కలర్లో కొద్దిగా కనిపిస్తుంటాయి. ఇవైతే పండినవి అనమాట. ఇవైతే తీసుకుందాం ఒకసారి.
కిందికి రాలిపోతున్నాయి రాజు కొన్ని.
అవును బా, తెంపుతుంటేనే పడిపోతున్నాయి ఇవి.
అవునవును,
కొన్ని కొన్ని పురుగులు కూడా తినేస్తున్నాయి ఇది ఇక్కడ.
కన్నులు పెట్టున్నాయా?
కన్నులు పెట్టేస్తున్నాయి.
ఆహా
ఇది ఈ కొమ్మ కూడాను కొన్ని ఉన్నాయి. ఒకే కొమ్మలు అయితే ఎక్కువగా అయితే లేవు ఇవి. ఆ కొమ్మకు ఒకటి రెండు ఇలా ఉన్నాయి ఇవి. తీసినవన్నీ కూడాను మేము కింద నుండి తీసుకొచ్చాం కదా దొన్నే, అక్కడైతే పెట్టుకుంటున్నాం మేము. ఇదిగో ఇక్కడ అనమాట. ఇవన్నీ
రాజు, దోసుడైన అవుతా లేదు రాజు,
దోశలు అవుతాయి బా, కొద్దిగా తీసుకోవాలి, కొద్దిగా శ్రమించాలి, ఆ ఓర్పు ఉండాలి.
అంటే ఓర్పు ఉండాలి.
ఆ కొమ్మ కొమ్మకి వెళ్ళి తీసుకోవాలి. ఇది చూసారు కదా, కొన్ని కొన్ని ద్రాక్ష పళ్ళు లానే కనిపిస్తున్నాయి ఇవి. ఇలాగిచ్చే ఈ కొమ్మలు అయితే కొద్దిగా పర్లేదు, బాగానే ఉన్నాయి, ఇవి తీసుకుందాం. ఉన్నవన్నీ కూడాను పక్షులన్నీ తినేసి కిందన పడుస్తున్నాయి. అవన్నీ ఉంటే బాగుండాల్సింది, కానీ పక్షులు కూడా తినేస్తాయి కదా, తినేస్తున్నాయి కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు కొన్ని పళ్ళు అయితే తీసుకున్నాం చూడండి. ఇదిగో ఇప్పుడైతే ఒకటి తిని చూపిస్తాను మీకు. లోపల చిన్న పిక్క ఉండి గుజ్జు ఉంటుంది అనమాట, ఈ విధంగా ఉంటుంది. ఇది తినడానికి తీయ తీయగా కొద్దిగా వగరుగా చేదుగా ఉంటుంది అనమాట. అంత చేదంటే చేదు ఉండదు, లైట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు చెట్టు దిగేసాము. మేమైతే తీసుకున్న పళ్ళు అయితే ఇవి చూసారు కదా.
దోసడి కంటే ఎక్కువ ఉన్నాయిరా,
మనమైతే దోసడి తీసుకుందాం అనుకున్నా కానీ ఎక్కువ తీసుకున్నాము.
పావు కిలో కంటే ఎక్కువ ఉన్నాయి ఇవి. ఇవైతే మనకు సరిపోతాయి. ఇప్పుడైతే మనము ఇంటికి వెళ్ళిపోయి మనము ఆ చింత చిగురు, ఆ పువ్వులు ఇవంతా కూడా తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఏం చేయాలనేది మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము వేపకాయలు అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మనము చింత చిగురు పువ్వులను అయితే తీసుకుందాము. చెప్పాలంటే దీంట్లోనికి చిగురు బాగుంటుంది, కాకుంటే ఈ సీజన్లో మనకు అది దొరకదనమాట. చిగురు అయితే పూలు అయిపోతుంటాయి ఈ సీజన్లో. ఈ వేపకాయలు వచ్చేసరికి చిగురు అంతా కూడా పూలుగా మారిపోతుంటుంది. ఇప్పుడైతే మనము ఈ పువ్వులను అయితే తీసుకుందాము.
అది తీసుకోవాలంటే
ఆ చెట్టు వెనకాల ఉంది చూడండి, ఇదిగో చాలా ఎత్తుకుంది.
చాలా పొడవు ఉంది బా.
అక్కడికైతే మనము ఎక్కాల్సి అవుతుంది. మళ్ళీ ఎక్కాలి నాన్న నువ్వే మళ్ళీ,
నేనటే నీ కూడా రావా కానీ
మరి ఏంట్రా ఎక్కుడు రా పదారా.
రా కింద ఎక్కుదాము.
ఈ కొమ్మ పైన అయితే పువ్వులు అయితే ఉన్నాయి. ఇది కొద్దిగా ఎత్తులోనే ఉంది, పైన కూడా ఉన్నాయి కానీ మనకు అది చాలా ఎత్తులో ఉన్నాయి అనమాట. అందుకని చెప్పి ఈ కొమ్మలు ఉన్నవి అయితే తీసుకుందాం.
ఈ చెట్టు కూడా చాలా జారుగా ఉంది. ఏదో చెట్టు పైన పువ్వులు అంటే పూసింది ఇది, నాచులాగా ఉంది ఇది. కాలు పెడితే మాత్రం చాలా ఫాస్ట్గా జారిపోతుంది ఇది. ఏ కొమ్మకున్నాయి పువ్వులు?
ఇక్కడ వెనకాల
వెనకాల గణేష్ వెనకాల పువ్వులు అయితే ఉన్నాయి, చింత చిగురు పువ్వులు, అవి తీసుకుందాం. ఈ చెట్టు పైన కూడాను చీమలు అయితే ఉన్నాయి, ఎర్ర చీమలు ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయి. మేమైతే వాటిని పుల్లేర్లు అంటాం అనమాట. ఈ కొమ్మకి ఎక్కువగా ఉన్నాయి ఆ పుల్లేర్లు కూడాను. వామ్మో అమ్మ పురుగు అనుకున్నాను, ఇదేదో పూలాగా ఉంది ఇది. దీన్ని పట్టుకుంటే మెత్తగా వచ్చింది అనమాట. నేనైతే పురుగు ఉంది అనుకున్నాను. ఫ్రెండ్స్ పువ్వులున్న కొమ్మకైతే వస్తేమో ఇదిగో చూపించాను మీకు. పువ్వులు అయితే కనిపిస్తుండొచ్చు, అంత మంచిగా కనిపించకపోవచ్చు, ఆకులు ఉన్నాయి కదా. ఈ విధంగా అయితే రెడ్గా వైట్గా అయితే కనిపిస్తుంటాయి. ఇవైతే మనం ఇప్పుడు తీసుకుందాం. చింత చిగురు పువ్వులు అనమాట. మనకు చాలా తీసుకోవాలి, చూపిస్తాను మీకు ఒకసారి పువ్వులు తీసుకుని. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, చింత చిగురు పువ్వులు అయితే ఇవి బాగున్నాయి కదా. ఒకసారి తిని చూద్దాం ఎలా ఉందో. పుల్లగానే ఉంటుంది కొద్దిగా, అంతే. పచ్చి చింతకాయ తింటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఫ్రెండ్స్ మేమైతే ఇన్ని చింత చిగురు పువ్వులు అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాం. నేను చివరికి వెళ్ళిన కొమ్మ దగ్గర అయితే ఆ చీమలు ఉండే కదా, అవి అయితే ఎక్కువ కుడుతుండే, అందుకని వస్తాను. చూసారు కదా ఆకులు కూడా అలా తీసేసుకున్నాను. ఇంకా
మనం ఇక్కడ తీసుకున్న వేపకాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ మన చిన్నర భావన లక్ష్మణ్ తమ్ముడు అయితే ఈ పూలను అయితే వేరు చేస్తున్నారు. ఇందులో ఉన్న కాడలు కానీ తర్వాత ఈ ఆకులు కూడా తీసి పారేయాలన్నమాట. ఇదైతే మనకు పనికిరాదు. ఫ్రెండ్స్, ఈ చింత పూలు అయితే ఇప్పుడు ఏం చేయాలనేది మీకు చూపిస్తాము. ఇదిగో మేము కారం నూరుకునే ఈ యొక్క రాయి పైన అయితే మేము తయారు చేయబోతున్నాం అనమాట. ఈ పూలు అయితే దీంట్లో పోసుకుంటున్నాము. పురుగులు పురుగులే ఉన్నాయని చూస్తున్నాడు బాబా.
పురుగులు ఉన్నాయన్నా
దీన్ని ఒక సెవెంటీ పర్సెంట్ మనము దంచాల్సి అయితే ఉంటుంది ఈ విధంగా.
దంచడం అంటారా దీన్ని బావగారు?
అంతే.
అంతే కదా. దీంట్లోని లేత చింత చిగురు కూడా ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. చింత చిగురు దొరికే టైంలోని మనకి ఈ కాయలు దొరకవు, అందుకని చెప్పి ఇట్లా చూసారు కదా. ఇదైతే ఎయిటీ పర్సెంట్ వరకు మనకు ఇదైపోయింది అనమాట, మెత్తగా తయారైపోయింది. ఇది లైట్గా ఇట్లా పిండితే కొద్దిగా వాటర్లో రావాలన్నమాట. ఇట్లా చూసారు కదా, దీనికంటే ఇంకా మంచిగా వస్తుంది. కాకుంటే పూలు అనేది ఎక్కువ విచ్చుకుని పోయాయి, అందుకని చెప్పి అంతగా ఇది రావట్లేదు అనమాట. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే, ఇదిగో మనం తెచ్చుకున్నటువంటి ఈ యొక్క కాయలు ఉన్నాయి కదా, ఇవైతే పిండుకోవాలి దీంట్లోనే. మనం నెక్స్ట్ ప్రాసెస్లో వెళ్ళే ముందు మన చేతులు అయితే చక్కగా కడుక్కోవాలన్నమాట నీట్గా. ఇప్పుడైతే కడుక్కుందాం. కడుక్కుందాం.
కడుక్కోండి కడుక్కోండి కడుక్కోండి.
ఊట నీళ్ళు బాగుంటాయి చల్లగా.
ఇదేదో మాడి టెంకలు లాస్ట్ మనం ఇప్పుడు ఇప్పుడు తింటుంటాం కదా, అవి గుర్తుకొస్తున్నాయి నాకు.
అవును కదా, స్మెల్ కూడా కొద్దిగా పుల్ల పుల్లగా అనిపిస్తుంది రాజు.
అవును బా, మన చేతికారం తయారు చేసుకున్న ర్యాపైన చేసుకున్నాం కనుక కొద్దిగా కారం కారంగా ఉంటుంది ఇంకా.
కొద్దిగా లైట్ కారం వస్తుంది.
అప్పుడైతే ఇలా చేసుకుని పెడుతున్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తుండేవాళ్ళం బా.
ఇప్పుడైతే మన వాళ్ళు తినరు రాజు అంతగా. ఎప్పుడున్న పిల్లలు మనకి ఏంటంటే ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు ఎక్కువ మన వాళ్ళు తింటారు.
ఇప్పుడంతా అందరూ మర్చిపోయారు బా. ఎక్కువ చిరుతిళ్ళు అన్నీ మానేశారు,
ఏదైనా కూడా సింపుల్గానే తక్కువ టైంలో రెడీ అయిపోవాలి రాజు. ఇవనుకో చాలా టైం పడుద్ది, ఇవి తీసుకోవడానికి కూడా చాలా పెద్ద యుద్ధమే, సాహసమే చేయాలి.
ప్రాసెస్ ఎక్కువ.
అందుకని చెప్పి అంత ఇష్టపడరు మన వాళ్ళు. ఈ కాయలను కూడా మనం దీంట్లో పిండుకున్నాం కదా, ఇప్పుడైతే దీన్ని మెత్త కలుపుకోవాలి. కలవబా చూసారు కదా, ఈ విధంగా అయితే కలపాల్సి అయితే ఉంటుంది. నాకైతే నోరూరుతుంది ఏ విధంగా వస్తుంది అనేసి.
ఏదో వడియల్లా ఉన్నాయి గురు.
కాదు కాదు, వడియాలు కాదురా, కౌజు పిట్టలు గుడ్లు అనిపిస్తుంది నాకు.
అవునవును, చిన్న చిన్నగా.
దీంతో పాటుగానే చికెన్ పకోడీ చేసుకుంటాం కదా, మసాలాలకు ముందు ఏ విధంగా ఉంటుందో అట్లా ఉంది ఇది.
అవును,
ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు మనము ఒక రౌండ్ బాల్ లాగా చేసుకుందాం ముద్దగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకరి చెయ్యి పైన ఒకరి చెయ్యి పెట్టాలన్నమాట, ఒకరిద్దరు ముగ్గురిది. చూసారు కదా, ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే కొట్టాల్సి అయితే ఉంటుంది. మొత్తం రసం రసం లాగా బయటకు వచ్చింది రాజు.
బయటకు వస్తుంది ఏదో.
ఎందుకంటే ఆ పళ్ళలోనే ఉన్న ఆ రసం అంతా కూడా, ఆ గుజ్జంతా కూడా దాన్ని అంటుకొని బయటకు వస్తుంది రాజు. ఇలా ఇప్పుడైతే మనం ఆకు దగ్గర అయితే తీసుకుందాం.
అవునవును.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాము. మాకైతే నోరు ఊరిపోతుంది, తినండి రా మరి.
ఏది గురు,
పుల్ల పుల్లగా తీయ తీయగా నాకైతే అట్లా అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది? దీంట్లో ఉన్న గింజలు మనము పిండుకున్నాం కదా, గింజలు కంతరసబా
చాలా సంవత్సరాల తర్వాత తినడం కనుక ఆ టేస్ట్ అలానే ఉంది.
నువ్వు అట్లా తినకు,
తినడమే.
వేసుకో నోట్లో.
Thank you.
ఆ రసాన్ని ఒకసారి ఇట్లా పీ పీల్చు.
విటమిన్ సి మాత్రం పుష్కలంగా ఉంది ఇందులో.
మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది.
నోట్లో పెట్టుకుంటే తీయగుందని, వారన కొద్దిగా పుల్లగా అనిపిస్తుంది.
అవును,
బాగుంది. నాకైతే ఇన్ని విత్తనాలు వచ్చాయి చూడండి.
లోపల మింగేరా, లోపల మొలకెత్తుతాయి.
వద్దులే బా, బాగుంది బా.
చూసారు కదా, మేమైతే ఈ సీజన్లోనైతే ఇట్లాంటివి అయితే చేసి తింటాము. ఇప్పుడైతే తగ్గిపోయింది కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు ఈ విధంగా అయితే చేసి పెట్టేవారు. చాలా మంచిగా ఉంటుంది. దీనివల్ల మనకు హెల్త్ కూడా చాలా మంచిది అనుకుంటున్నాను.
హెల్త్కి కూడా మంచిది.
దీంట్లో పులుపు ఉండడం వల్ల సి విటమిన్ అనేది మనకు పుష్కలంగా లభిస్తుంది. అట్లానే వేప ఈ కాయల్లో మరి ఏముంటుందో నాకైతే తెలియదు కానీ లైట్ లైట్గా అది కూడా పులుపుగా తీపిగా ఉంటుంది కాబట్టి మరి దాంట్లో కూడా ఇంకా విటమిన్స్ అయితే ఉంటాయేమో. సో ఇదనమాట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye friends.
దీని టేస్ట్ తెలియాలంటే ఎక్కువ వేసుకోవాలి.
ఇక్కడ కూడా నా బెచ్ లాగా ఉన్నట్టు.
మనం ఎప్పుడు తినేది కదా బా, దీని గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తిన్న వాళ్ళకి తెలుసు టేస్ట్ ఎలాగ ఉంటుందో. తీయగా పుల్ల పుల్లగా ఉంది.
ఈ పిక్కలు తెల్లగా వచ్చేలాగా సపరిస్తే బాగు, ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది బాగా.
అవును బా.